హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో విడత డబ్బులను అంటే PM కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతుంది. సో ఈ పథకం డబ్బులు రావాలంటే ఈ లిస్టులో మీ పేరు ఉండాలి, అలాగే ఈ ఒక్క పని కూడా చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో PM కిసాన్ ఇరవై రెండో విడతకు సంబంధించి తాజా అప్డేట్ వచ్చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రబీ పంటల సాగు మొదలైన ఈ సమయంలో దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఈ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఈకేవీసీని పూర్తి చేసిన రైతులకే నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తుంది. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంతో ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇరవై రెండో విడత ఈకేవీసీని పూర్తి చేసిన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. అయితే ఎవరికైతే డబ్బులు పడడం లేదో వారు ఈకేవీసీ పూర్తి చేయకపోవడమే ప్రధాన కారణం. గతంలో ఈకేవీసీని చెయ్యని లేదా సరిగ్గా పూర్తి కాని రైతులకు PM కిసాన్ డబ్బులు నిలిచిపోతున్నాయి. ఒకవేళ మీరు ఇప్పటికే ఈకేవీసీ పూర్తి చేసి ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ ఇరవై రెండో విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ జనవరి ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో విడుదల చేసే అవకాశం ఉంది. లేదంటే ఫిబ్రవరి నెలలో మొదటి వారంలో అయినా విడుదల చేయొచ్చు. మీకు డబ్బులు రావాలంటే ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు ఉండాలి. మీ పేరు లిస్టులో ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. లేకపోతే ఆన్లైన్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ సరి చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఇప్పటికే ఈ విడత విడుదల చేస్తామని చెప్పారు. PM కిసాన్ బెనిఫిట్స్ పొందాలంటే ఈకేవీసీ తప్పనిసరి. ఆధార్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాల్లోకి మధ్యవర్తులు లేకుండా నేరుగా డబ్బులు జమ కావాలంటే ఈకేవీసీ పూర్తిగా ఉండాలి. రైతులు తమ మొబైల్ ద్వారానే ఇంట్లో నుంచే ఈకేవీసీ పూర్తి చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా PM కిసాన్ మొబైల్ యాప్తో పాటు Aadhaar face R D app download చేసి ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత పిఎం కిసాన్లో రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బెనిఫిషరీ స్టేటస్లోకి వెళ్ళాలి. అక్కడ ఈకేవీసీ స్టేటస్ నౌ అని ఉంటే ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఫేస్ స్కాన్కు అనుమతి ఇవ్వాలి. ఫేస్ స్కాను విజయవంతంగా పూర్తయితే ఈకేవైసీ పూర్తయినట్టే. ఇరవై నాలుగు గంటల్లో స్టేటస్ అప్డేట్ అవుతుంది. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకే పిఎం కిసాన్ డబ్బులు బ్యాంక్ ఖాతాల్లోకి వస్తాయి. ఈకేవైసీ చెయ్యని వారికి మాత్రం ఈ సహాయం జమ కాదు. ఇప్పటి వరకు ఈ డబ్బులను ఇరవై ఒక్క విడతలు విడుదల చేశారు. ఈ పథకం ద్వారా చాలామంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. కాబట్టి మీ పేరు ఉందో లేదో తప్పకుండా చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా చూసుకోండి. ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను ఈ జనవరి ముప్పై తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.